దేవి నవరాత్రుల్లో అమ్మవారికి ఎంతో ప్రీతికరమైన నిమ్మకాయల మాలను ఎలా తయారు చేయాలో చూద్దాం. దీనికోసం బాగా పచ్చగా ఉన్న నిమ్మకాయలను 11, 21, 27, 51, 108 ఇలా నిమ్మకాయలను అయితే తీసుకోండి. తెలుపు రంగు దారాన్ని 9 పోగులు పోసి పసుపులో అద్దండి. ఎక్కడా పొడ లేకుండా పసుపును మొత్తాన్ని అంటేటట్లుగా చూసుకోండి. పువ్వులు కొట్టే సూది ఉంటుంది కదా, ఆ పువ్వులు కొట్టే సూదికి అమర్చుకునేసి నిమ్మకాయలను కుచ్చుకోండి. ఇలా ఒట్టి నిమ్మకాయల మాలే కాకుండా పువ్వులు వేపాకులను కూడా జోడించి నిమ్మకాయ మాలను అయితే తయారు చేసుకోవచ్చు. ఇలా మాలగా సిద్ధం చేసుకున్న నిమ్మకాయలకు చక్కగా గంధం కుంకుమ బొట్లను ఏర్పాటు చేసుకోండి. నిమ్మకాయ మాలను అమ్మవారికి సమర్పించటం వల్ల మనం కోరిన కోరికలు నెరవేరుస్తారు. అమ్మవారికి ఎన్ని పూలదండలు వేసినా కానీ నిమ్మకాయ మాల వేస్తే అత్యంత ప్రీతికరమంట. నవరాత్రులలోనే కాకుండా ఈ నిమ్మకాయ మాలను మంగళవారం, శుక్రవారం రోజున రాహుకాల సమయంలో అమ్మవారికి సమర్పించాలి. నిమ్మకాయ మాలను అమ్మవారికి సమర్పించటం వల్ల ఇంట్లో చికాకులు, భార్యాభర్తల మధ్య అన్యోన్యత, కోరిన కోరికలు నెరవేరుతాయి. వీడియో నచ్చితే లైక్ చేయటం మర్చిపోద్దు.